Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భాగవత ఆణిముత్యాలు అన్న ధారావాహికలో భాగంగా గత శీర్షికలో మనం ప్రియవ్రత మహారాజు చరిత్ర ద్వారా గృహస్థాశ్రమంలో ఏ విధంగా అనాసక్తితో జీవించి తరించవచ్చు అని తెలుసుకున్నాము. ఈ విధంగా గృహాన్ని తపోవనంగా మార్చుకోవాలంటే మనం ఏ ఏ నియమాలు ఆచరించాలి, ఎటువంటి దృక్పథం కలిగి ఉండాలి అన్న విషయాన్ని ఈ వారం చూద్దాం. శ్రీమద్ భాగవతం ఏకాదశ స్కంధం 17వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఉద్ధవునికి వర్ణాశ్రమ ధర్మాలను గురించి తెలియచేస్తూ చివర్లో గృహస్థాశ్రమంలో ఉంటూ మోక్షాన్ని పొందే మార్గాన్ని తెలియజేస్తున్నాడు. నిత్య జీవితంలో గృహస్థుడు పాటించదగ్గ మూడు చిట్కాలను శ్రీకృష్ణుడు మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. మొట్టమొదటిది, దేవర్షి పితృభూతాని మద్రూపాణ్యన్వహం యజేత్. గృహస్థాశ్రమంలో ప్రతి ఒక్కరూ పంచమహాయజ్ఞాలు చేయాలి. పంచమహాయజ్ఞాలు అంటే మనకి తెలుసు, బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం, మనుష్యయజ్ఞం. వేదాధ్యయనం ద్వారా ఋషి రుణాన్ని తీర్చుకోవడం బ్రహ్మయజ్ఞం. ఈనాడు మన సంస్కృతిని మనం తెలుసుకోవడం, ఆధ్యాత్మిక వ్యక్తిత్వ వికాస పుస్తకాలు చదవడం, వినడం, తదనుగుణంగా నడుచుకునేందుకు ప్రయత్నించడం బ్రహ్మయజ్ఞం కిందకు వస్తుంది. తర్వాత శ్రాద్ధ తర్పణాదుల ద్వారా పితృపురుషులకు ఆహుతులు ఇచ్చే యజ్ఞం పితృయజ్ఞం. తల్లిదండ్రులు ఎదురుగా ఉన్నవారు వారిని ఆదరించడం మొదటి కర్తవ్యం. తల్లిదండ్రులు ఇహలోకంలో లేనివారు నిర్ణీత సమయాల్లో వారి ఆత్మశాంతి కోసమే తర్పణాదులు, దానాలు చేయడం పితృయజ్ఞంలోకి వస్తుంది. ఇక దేవయజ్ఞం అంటే హోమాల ద్వారా, పూజల ద్వారా దేవతాదుల పూజ చేయడం, లేదా సంకీర్తన, లీలాస్మరణ, ధ్యానం మొదలగు వాటి ద్వారా భగవంతుని భజించడం. ఇక భూతయజ్ఞం మన చుట్టూ ఉన్న పశుపక్షులు, క్రిమి కీటకాదులు మానవుడి మీద ఆధారపడి ఉంటాయి. కనుక మనకు ఉన్న దానిలో వాటికి కొంత ఆహారం పెట్టడం, మనతో పాటు అవి బతుకుతాయి కనుక పర్యావరణాన్ని వాటికి అనువుగా ఉండేలా కాపాడడం మనిషి కర్తవ్యం, అదే భూతయజ్ఞం. ఇక చివరిగా మనుష్య యజ్ఞం అంటే మనకు ఉన్న దాంట్లో అతిథి సత్కారాలు చేయడం, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం మొదలైనవి. శ్రీమద్ భాగవతం 3వ స్కంధంలో కపిలుడు చెప్పడం మనం విన్నాము. అథమాం సర్వేషు భూతేషు భూతాత్మానం కృతాలయం.
అర్హయేత్, నేను గుండె గుండెలో గుడి కట్టుకొని ఉన్నాను కనుక ప్రతి హృదయంలో ఉన్న నన్ను పూజించు. ఎలా పూజించాలి? గుళ్ళో దేవతనైతే మనం ధూప దీప నైవేద్యాదులతో పూజిస్తాం. మనిషిని ఎలా పూజించాలి అంటే దానమానాభ్యాం, అవసరంలో ఉన్నవానికి దానం ఇవ్వడం ద్వారా, ప్రతి ఒక్కరికి తగు గౌరవాన్ని చూపించడం ద్వారా, అందరితో మైత్రీభావంతో మెలగడం ద్వారా నన్ను పూజించు. ప్రతి గృహస్థుడు ఈ పంచమహాయజ్ఞాలను ఆచరిస్తాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, సకల ప్రాణుల్లో అంతర్యాముగా నేనే ఉన్నాను అని భావిస్తూ ఈ పంచమహాయజ్ఞాలు ఆచరించినప్పుడు నన్నే ఆరాధించినట్లు అవుతుంది. ఒక గృహస్థుని ప్రతి ఆచరణ సమాజానికి ప్రయోజనాన్ని చేకూర్చేలా ఉండాలి. సమాజానికి ప్రయోజనం చేకూరితే అదే అతనికి ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. సోదరి నివేదిత అంటారు, common good for greater individual good. ప్రతి వ్యక్తి సామాజిక బాధ్యత కలిగి ఉన్నప్పుడు కామన్ గుడ్ అన్నది జరుగుతుంది. అంటే సమాజం బాగుంటుంది. సమాజం బాగున్నప్పుడు మనిషి బాగుంటాడు. అంటే it leads to greater individual good. కనుక ఈ పంచమహాయజ్ఞాలు గృహస్థాశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉద్దేశించబడ్డాయి. వాటిని సరైన దృక్పథంతో చేసినప్పుడు అది కూడా ఒక తపస్సు అవుతుంది అని. ఇక రెండవది, యదృచ్ఛయోపపన్నేన శుక్లేనోపార్జితేన వా ధనేనాపీడ్యన్ భృత్యాన్ న్యాయైనైవాహరేత్ క్రతూన్. దైవికంగా లభించిన ధనంతో కానీ, యదృచ్ఛయా ఉపపన్నేన అంటే ఒక మనిషికి వారసత్వంగా లభించినదైనా కావచ్చు, లేదా బహుమతి ద్వారా లభించినదైనా కావచ్చు. తర్వాత శుక్లేనోపార్జితేనవా అంటే నిజాయితీతో సంపాదించిన ధనంతో. ఇక్కడ శుక్ల అంటే తెలుపు, అంటే white money, not black money. నిజాయితీతో సంపాదించిన ధనంతో ధనేనాపీడ్యన్ భృత్యాన్ న్యాయైనై వాహరేత్ క్రతూన్, భృత్యులను ఆశ్రితులను సౌకర్యవంతంగా ఉంచాలి. అంటే గృహస్థుడు తన మీద ఆధారపడి ఉన్న వారిని స్తోమత ప్రకారం సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నించాలి, ఎవరిని నొప్పించకూడదు అని. ఒక సమాజంలో 4 ఆశ్రమాల వారు ఉంటే గృహస్థాశ్రమం కాకుండా ఇతర 3 ఆశ్రమాల వారు కూడా ఉపార్జన చేయరు. అంటే బ్రహ్మచర్యాశ్రమం అంటే విద్యార్థులు ఉపార్జన చేయరు, వానప్రస్థాశ్రమం అంటే రిటైర్ అయిన వారు ధనం సంపాదించరు, సన్యాసాశ్రమంలో ఉన్నవారు ధనం సంపాదించరు. గృహస్థాశ్రమంలో ఉన్నవారే ధనం సంపాదించి ఇతర ఆశ్రమాల వారిని పోషిస్తారు. కనుక గృహస్థునికి ఎక్కువ బాధ్యత ఉంటుంది. అతను లేదా ఆమె అందరినీ పోషించాలి.
నిజాయితీతో సంపాదించిన ధనంతో పోషించాలి. ఇక మూడవది ఎంతో ముఖ్యమైనది, కుటుంబేషు న సజ్జేత న ప్రమాద్యేత్ కుటుంబ్యపి. గృహస్థుడు భార్యాపుత్రాదులయందు, అలాగే స్త్రీ అయితే భర్త పుత్రాదులయందు బంధాన్ని పెంచుకోకూడదు. వారి మీద అధికారాన్ని కూడా చెలాయించకూడదు. నేనే పోషిస్తున్నాను కనుక నేను చెప్పినట్లు మీరంతా వినాలి అన్న భావం తగదు. బంధం ఎందుకు పెంచుకోకూడదో ఇక్కడ ఒక చక్కని ఉదాహరణ ఇస్తున్నాడు. పుత్రదారాప్త బంధూనాం సంగమ పాంథ సంగమ అనుదేహం వియంత్యేతే స్వప్నో నిద్రానుగోయథ. అంటే ఈ సమాగమాలన్నీ అనిత్యాలు. పాంథ సంగమం అంటే బాటసారుల సంగమం లాంటిది. అంటే తీర్థ ప్రదేశాల్లో లేదా టూరిస్ట్ స్పాట్స్లో బాటసారులు కలిసే చోటు ఉంటుంది. పూర్వకాలంలో దాన్నే పాంథ నివాసం అనేవారు. యాత్రికులు విశ్రాంతి తీసుకునే ప్రదేశాలు. అటువంటి ప్రదేశాల్లో ఎందరో కలుస్తారు, ముచ్చట్లాడుకుంటారు, మళ్ళీ ఎవరి దోవన వారు విడిపోతారు. మనం ఒక ట్రైన్లో లేదా బస్సులో ప్రయాణిస్తున్నాం అనుకుందాం. ఎందరో మిత్రులు అవుతారు. వారి స్టేషన్ రాగానే వారు దిగిపోతారు, లేదా మన స్టేషన్ రాగానే మనం దిగిపోతాము. అంతవరకే వారితో మైత్రి. అలాగే జీవన ప్రయాణంలో భార్యాపుత్రులు, బంధుమిత్రులు, గురుజనులు రుణానుబంధాన్ని అనుసరించి చేరువవుతుంటారు, దూరం అవుతుంటారు. స్వప్నంలో మనం ఎన్నో దృశ్యాలు చూస్తుంటాం. కనులు తెరవగానే అంత దూరం అవుతుంది. అలాగే ఒక స్వప్నంలో ఉన్న దృశ్యం మరొక స్వప్నంలో ఉన్న దృశ్యం కూడా వేర్వేరుగా ఉంటుంది. ప్రతి జన్మలో పుత్రాదులు, తల్లిదండ్రులు, భార్యాభర్తలు, బంధుమిత్రులు వీరంతా వేర్వేరుగా ఉంటారు. ఈ జన్మలో మనకు గల బంధువులు వచ్చే జన్మలో ఉండరు. ఒక కల నుండి మెలకువ రాగానే కలలో దృశ్యాలన్నీ ఏ విధంగా కనుమరుగవుతున్నాయో మనకు ఇప్పుడున్న బంధువులందరూ ఈ భౌతిక శరీరంతో పాటు దూరం అవుతారు. మరు జన్మలో వేరే బంధువులు కలుగుతారు అని ఇక్కడ చెప్తున్నాడు. మనం ఈ భాగవత ఆణిముత్యాల ధారావాహికలోని చిత్రకేతుడు అనే రాజు కథ నుండి తెలుసుకున్నాము. ఆ చిత్రకేతువు అనే రాజుకి లేక లేక ఒక పుత్రుడు కలిగాడు. శిశువుగానే మరణించాడు. రాజ దంపతులు బంధువులు భోరున విలపిస్తుండడం చూసి నారద మహర్షి ఆ మృతుడైన రాజకుమారుని జీవాత్మను బంధు సమక్షంలో రప్పించాడు. తిరిగి తన కళేబరంలోకి ప్రవేశించి తల్లిదండ్రులకి బంధువులకి ఆనందాన్ని చేకూర్చమని కోరాడు. ఆ జీవాత్మ ఆ శరీరంలో ప్రవేశించేందుకు ఇష్టపడలేదు. అందరి సమక్షంలో ఇలా అందట, వీరు నాకు ఏ జన్మయందు తల్లిదండ్రులు, వేర్వేరు జన్మల్లో అందరూ ఒకరికొకరు బంధువులు, జ్ఞాతులు, శత్రువులు, మిత్రులు అవుతూనే ఉంటారు. జీవాత్మ ఒక గర్భంలో ప్రవేశించి మాయ కారణంగా ఆ శరీరాన్ని తనదిగా భావిస్తుంది. జీవాత్మకు గుణదోషాలు అంటవు. దయచేసి నన్ను మళ్ళీ ఈ శరీరంలో ప్రవేశించమని కోరద్దు అని పలికి అక్కడ నుండి వెళ్ళిపోయిందట. ఆ పలుకులు విన్న బంధువులకు కూడా జ్ఞానోదయమైంది. ఆ శిశువుతో గల స్నేహ బంధాలు వారికి తెగిపోయాయి. అంటే ఈ శరీరం వదిలి వెళ్ళాక మన వాళ్ళే మనను గుర్తుపట్టరు, మనను తలుచుకోరు. ఎందుకంటే వారికి వేరే బాంధవ్యాలు ఏర్పడతాయి మరి జన్మలో. కనుక రుణానుబంధాన్ని అనుసరించి ఈ జన్మలోని బంధువులు మనకు చేరువవుతారు, మళ్ళీ దూరం అవుతారు. కనుక వారిపై ఆసక్తి పెంచుకోకూడదు. అప్పుడే మనకు చిరబంధువు అయిన భగవంతుని పట్ల ప్రీతి కలుగుతుంది అని శ్రీరామకృష్ణులు అన్నారు. పడవ నీళ్ళల్లో ఉండొచ్చు, కానీ పడవలో నీళ్లు ఉండకూడదు. గృహస్థుడు సంసారంలో ఉండొచ్చు, కానీ అతనిలో సాంసారికత ఉండకూడదు అని మరొక ఉదాహరణ ఇస్తారు. పెద్దింటి పని మనిషి ఇంట్లో పనంతా చేస్తుంది. నా హరి నా రాముడు అని యజమాని పిల్లలను ప్రేమతో పెంచుతుంది. కానీ ఆమెకు తెలుసు ఇది నా ఇల్లు కాదు, నా ఇల్లు గ్రామంలో ఉంది. అలాగే ప్రతి భక్తుడు సంసారంలో ఉండొచ్చు, సంసారంలో అందరితో ప్రేమతో మెలగవచ్చు, కానీ అతనికి మనసులో తెలవాలి. వీరందరితో ఉండే బంధం ఈనాడు ఉంటుంది, రేపు ఉండదు. కానీ భగవంతుడితో ఉన్న బంధం చిరకాలం ఉండేది అని ఆయన మరొక ఉదాహరణ ఇస్తాడు. మనం ఇక్కడ వీధి వీధిలో వినాయక ఉత్సవం, పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చి వినాయక ఉత్సవం చేసుకున్నట్లు పశ్చిమ బెంగాల్లో దుర్గాదేవి పూజలు జరుగుతాయి. దుర్గాదేవి పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చి పూజిస్తారు. ఒక తాగుబోతు అటువంటి ఒక దుర్గా ప్రతిమ ముందు నుంచి అంటున్నాడట, అమ్మా నువ్వెంత అలంకరించుకున్నా 3 రోజుల తర్వాత నిన్ను తీసుకెళ్ళి గంగలో ముంచేస్తారు అని. ఇక్కడ శ్రీకృష్ణుడు అంటున్నాడు, ఇత్థం పరిమృషన్ ముక్తో గృహేష్వతిథివత్ వసన్ న గృహైరనుబధ్యేత నిర్మమో నిరహంకృతః. ఈ విధంగా గృహస్థుడు నిత్యానిత్య వస్తు వివేకం కలిగి ఐహిక విషయాల్లో ఆసక్తుడు కాకుండా అతిథి వలె ప్రవర్తిస్తూ బంధాల నుండి ముక్తుడు కావాలి. ఇక్కడ ఆసక్తి లేదు అంటే ప్రేమ లేదని కాదు, ఆసక్తి బంధం లేని ప్రేమ ఇంకా మంచిది. ఆసక్తి ఉన్నప్పుడు అవతలి వారు మన ఇష్ట ప్రకారం నడుచుకోవాలి అని కోరుకుంటాం. నిజమైన ప్రేమ ఉన్నప్పుడు ఆ విధంగా జరగదు. మనందరం ఒకే మార్గంలోని బాటసారులం. ఈ జన్మలో ఒకరి నుండి ఒకరు దూరమైతే ఈ జన్మ అంతం కాలేదు. మనిషిగా మన కర్తవ్యం వేరే ఉంది, అది భగవంతుని చేరడం. ఇక్కడ కృష్ణుడు అంటున్నాడు, ఈ విధంగా నా భక్తుడు విహిత కర్మలను చేస్తూ నన్ను ఆరాధించాలి. ఇలా చేస్తూ గృహంలోనే ఉండవచ్చు, లేదా పుత్రులకు కుటుంబ భారాన్ని అప్పగించి వానప్రస్థాశ్రమం కానీ స్వీకరించవచ్చు అని. స్వధర్మాన్ని ఆచరిస్తూ లౌకిక ప్రయోజనాన్ని ఆశించకుండా నన్ను భజించాలి. ఇది కావాలి అది కావాలి అని భగవంతుని అడగడం భక్తి కాదు. అందుకని ఇక్కడ లౌకిక ప్రయోజనం ఆశించకుండా నన్ను భజించాలి. అందరిలో నేనే ఉన్నాను, అందరిలో పరమాత్మగా ఉన్నది నేనే అన్న భావాన్ని కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. అప్పుడు వారికి నాపై దృఢ భక్తి కలుగుతుంది. వర్ణాశ్రమ ధర్మాలను అనాసక్తితో ఆచరించడం ద్వారా అంతఃకరణ శుద్ధి ఏర్పడుతుంది. ఈ విధంగా నా మీద భక్తితో ఈ ధర్మాలను ఆచరిస్తే అవలీలగా మోక్షాన్ని పొందుతాడు. భక్తుడు స్వధర్మ పాలన ద్వారానే పరబ్రహ్మ స్వరూపుడైన భగవంతుడిని తెలుసుకుంటాడు అని శ్రీకృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు. మనకి భగవంతుడిపై భక్తి లేకపోవడానికి కారణం మనస్సు శుద్ధం కాకపోవడమే. మనస్సు పరిశుద్ధమైతే భక్తి ఉదయిస్తుంది. ఈ విధంగా పంచమహాయజ్ఞాలు చేస్తూ అనాసక్తితో కుటుంబ పాలన చేస్తే బంధ విముక్తి సులభంగా కలుగుతుంది, క్రమంగా మోక్షం లభిస్తుంది. గృహమే అటువంటి వారికి తపోవనం అవుతుంది అని. తన బంధువులు, ఎదురుగా ఉన్న పశుపక్ష్యాదులు, ఇతర మానవులు అందరూ కూడా అటువంటి వ్యక్తికి దేవతలే. తను చేసే ప్రతి పని కూడా ఆరాధనే అవుతుంది. ఈ విధంగా చిత్తం పరిశుద్ధమై భగవంతుని పట్ల ప్రీతి ఏర్పడుతుంది. శ్రీరామకృష్ణులు చెప్పినట్లు భగవంతుడు అనే ఒకటిని చేర్చినప్పుడు ఈ ప్రపంచంలోని ప్రతి విషయం, ప్రతి ఒక్క సున్నాల వంటివైతే ప్రతి ఒక్క సున్నా కూడా ఆ సంఖ్య విలువను పెంచుతుంది. ఒకటి పక్కన వేసినప్పుడు ఆ ఒకటిని గనుక మనం తీసివేస్తే ఈ సంసారం మాయాజాలం అవుతుంది. కనుక ఈ మూడు చిట్కాలను పాటించమని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. మొట్టమొదటిది, గృహస్థాశ్రమంలో ప్రతి ఒక్కరూ ఈ పంచమహాయజ్ఞాలను నిత్యం ఆచరిస్తారు. అదేదో మెకానికల్గా చేయకుండా ఈ ప్రతి ఒక్కరిలో భగవంతుడే ఉన్నాడు అన్న భావన ద్వారా చేసినప్పుడు అది భగవంతుణ్ణి పూజించడమే అవుతుంది. అలాగే ధర్మ మార్గంలో నడవాలి, నిజాయితీతో సంపాదించాలి, తన స్తోమత ప్రకారం బంధుబాంధవులను సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నించాలి. కానీ వారి యందు ఆసక్తి పెంచుకోకూడదు. ఎందుకంటే రుణానుబంధాన్ని అనుసరించి బంధువులు చేరువవుతారు, దూరం అవుతారు. ఈ బంధాలన్నీ కూడా ఈ శరీరం ఉన్నంత వరకే. ఈ శరీరం మూన్నాళ్ల ముచ్చట. దీని మాయలో పడి దీనితో ఏర్పడే బంధాలలో చిక్కుకొని మనం అసలైన బంధాన్ని, భగవంతునితో మన బంధాన్ని దూరం చేసుకోకూడదు. కనుక సంసారంలో ఉన్నా కూడా ఐహిక విషయాల్లో ఆసక్తి లేకుండా భగవంతునిపై భక్తితో సంసారంలో ఉన్నప్పుడు అదే మోక్షానికి దారితీసే మార్గం అవుతుంది. ఒక చక్కటి శ్లోకం ఉంది. వనేపి దోషా ప్రభవంతి రాగిణాం గృహేపి సర్వేంద్రియ నిగ్రహస్తపః. మనసులో కోరికలున్నవాడికి వనంలో నివసించినా ఏం ఉపయోగం ఉండదు. నివృత్తరాగస్య గృహం తపోవనం. మనసులో ఆసక్తి లేనప్పుడు గృహమే తపోవనం అవుతుంది. అదే విషయాన్ని ఇక్కడ శ్రీకృష్ణుడు మనకి తెలియజేశాడు. ముకుంద మూర్ధ్నా ప్రణిపత్య యాచే భవంతమేకాంతమియంతమర్థం అవిస్మృతి త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు తవ ప్రసాదాత్.